Hello everyone, welcome back to our channel Daily Drifts with Anshu. ఈరోజు ఈ వీడియోలో యానంలో botanical gardens ఎలా ఉంటాయి, ఏంటి అండ్ లోపల పిల్లలు ఆడుకోవడానికి ఎంతవరకు ఉంది, సెక్యూర్డ్గా ఉందా లేదా అన్నది అయితే ఈ వీడియోలో చూద్దాము. ఈరోజు ఈ video complete botanical gardens Yanam అనమాట. సో లోపల ఎలా ఉంది ఏంటన్నది చూసేద్దాం రండి. ఎంట్రీ టికెట్ వచ్చి చాలా తక్కువ, అడల్ట్స్కి ట్వంటీ రూపీస్ అండ్ అలానే చిన్నపిల్లలకి టెన్ రూపీస్. ఇది ఎగ్జాక్ట్గా విక్టరీ బజార్ ఆపోజిట్లో అయితే ఉంటుంది. అండ్ ఇంకొకటి టైమింగ్స్ తెలుసుకోకుండా వెళ్తే కనుక చా కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే సిక్స్ తర్వాత నుంచి ఇది గార్డెన్స్ అనేది క్లోజ్ చేస్తారంట. మేము అరౌండ్ క్వార్టర్ టు సిక్స్కి వెళ్ళాము. బట్ ఎలాగో అక్కడ వరకు వెళ్ళాము కదా అని చెప్పి లోపల ఎలా ఉంటుంది ఏంటి అన్నది అయితే చూపించడానికని లోపలికి వెళ్ళామన్నమాట వీడియో తీయడానికి. సో లోపల ఎలా ఉంది ఏంటన్నది చూసేద్దాం రండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please do like, share, comment and subscribe to our channel Daily Drifts with Anshu. చాలా వీడియోస్లో చాలామంది వీడియోకి ఆడియోస్ యాడ్ చేస్తూ ఉంటారు కదా, అంటే కొంచెం మ్యూజిక్ లాంటిది యాడ్ చేస్తూ ఉంటారు. యాక్చువల్లీ ఈ వీడియో అయితే నేను నిన్నే పోస్ట్ చేశాను. బట్ ఏమంటే నేను కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చి మిగతాదంతా మ్యూజిక్ అయితే యాడ్ చేశాను. అంటే బొటానికల్ గార్డెన్. ఇంకా ఈ వీడియో గురించి పెద్దగా ఏం మాట్లాడతాంలే, సో ఏదన్నా కొంచెం మంచి కామ్ గోయింగ్ మ్యూజిక్ ఏదైనా యాడ్ చేద్దాం అన్నట్టుగా యాడ్ చేశాను. బట్ నాకు కాపీరైట్ క్లెయిమ్ అయితే పడింది. సో అందుకనే వెంటనే ఎక్కువ కాపీరైట్ స్ట్రైక్స్ అయితే రాకూడదు కదా ఛానల్కి, మళ్ళీ ఛానల్ ఇప్పుడిప్పుడే కష్టపడతా ఉన్నాను, మళ్ళీ ఎందుకు మొత్తం పోగొట్టుకోవడం అనేసి వెంటనే చా వీడియో అయితే ప్రైవేట్ పెట్టేశాను. బట్ మళ్ళీ ఎందుకు అనిపించింది, సరే ప్రైవేట్ పెట్టినా నో యూజ్ కదా, ఎందుకంటే మళ్ళీ నేను పబ్లిక్ పెట్టడానికి అవ్వదు. మ్యూజిక్ అలా ఉండగానే తీయడానికి కూడా నాకు తెలీదు, ఏమో తీయచ్చో తీయకూడదో అయితే నాకు తెలీదు, బట్ నాకు ఎలాగన్నది నాకు రాదు. సో అందుకనేసి వీడియో అనేది డిలీట్ చేసేసాను. మళ్ళీ దానికి వాయిస్ ఓవర్ ఈరోజు ఇస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరికైనా సరే long length video, short length వీడియోకి నాకు మ్యూజిక్ ఎలా యాడ్ చేయాలన్నది తెలుసు. బట్ లాంగ్ లెంత్ వీడియోకి మధ్య మధ్యలో మ్యూజిక్ మొత్తం అంతా వాయిస్ ఓవర్ ఇవ్వకుండా మ్యూజిక్ ఏదైనా యాడ్ చేయడానికి ఏదైనా మీకు తెలిస్తే కనుక ఆ వీడియో లింక్ ఏదైనా ఉంటే నాకు ఖచ్చితంగా నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి ప్లీజ్. నేను ఆ వీడియో చూసి నెక్స్ట్ వీడియోస్కి నాకు ఏమైనా యూజ్ అవ్వచ్చు, అవుతుంది అవుతుంది కూడా. అండ్ ఇది వచ్చేసి బొటానికల్ గార్డెన్ yanam అని చెప్పాను కదా. సో లోపలైతే నీట్గా పీస్ఫుల్గా విత్ నో పొల్యూషన్ టైం అన్నది స్పెండ్ చేయొచ్చు. ఫ్యామిలీ టైమ్, మంచి క్వాలిటీ ఫ్యామిలీ టైం కావాలంటే బొటానికల్ గార్డెన్కి ఈజీగా రావచ్చు. అండ్ బాగుంది, పీస్ఫుల్గా ఉంది. అండ్ అంశు ఆడుకోవడానికి కూడా బాగుంది, బాగా బాగా తిరిగింది. ఇంకా ఎంతలా అంటే ఇంక దాన్ని చేయి కూడా పట్టుకోవద్దు అనేసి అలా వెళ్తూ వెళ్తూనే అలా ఆడుతూనే ఉన్నిందనమాట. మాకేం భయమైంది అంటే ఎక్కువ నడుస్తుంది, ఫాస్ట్గా పరిగెడుతుంది. నడవడం అంటే మామూలుగా నడిస్తే పర్వాలేదు ఇప్పుడు నడుస్తున్నట్టు, బట్ పరిగెట్టేది, పరిగెడితే ముందుకు పడిపోతే కాళ్ళు కొట్టుకుపోతాయి కదా అని చెప్పేసి భయం అవుతూ ఉండేదన్నమాట. మళ్ళీ కొంచెం దూరం వెళ్ళి మా కోసం వెయిట్ చేసి రమ్మని, మేము రాకపోతే కనుక మళ్ళీ మా దగ్గరికి వచ్చేసేది. అదే దాని ఆట అంతా.
మేము చాలా లేట్గా వెళ్ళాము. కొంచెం ఎర్లీగా వెళ్ళుండుంటే ఇంకా పిల్లలు ఎవరైనా కలిసి ఆడుకోవడం అలా అయ్యేది. అంచుది పార్క్ వీడియో కూడా నేను తొందరలోనే పోస్ట్ చేస్తాను. ఇంకా నేను షూట్ చేయలేదు, సారీ, తొందరలోనే షూట్ చేస్తాను. చేసిన తర్వాత ఖచ్చితంగా అది కూడా అప్లోడ్ చేస్తాను. అప్కమింగ్లో అంశు గారి బర్త్డే ఉంది కదా, సో బర్త్డే పార్క్లో కూడా సెలబ్రేట్ చేద్దామని ప్లాన్ చేస్తూ ఉన్నాను. చూడాలి మరి, ఒకవేళ పార్క్లో కూడా సెలబ్రేట్ చేస్తే ఖచ్చితంగా ఆ వీడియో నేను అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే రీసెంట్ టైమ్స్లో అంశుకి పార్క్లో చాలా మంచి ఫ్రెండ్స్ అయ్యారనమాట, చాలామంది ఫ్రెండ్స్ అయ్యారు. సో అందుకని అందరినీ ఇంటికి ఇన్వైట్ చేయడానికి వాళ్ళ పేరెంట్స్ నాకు తెలియదు కదా, సో పిల్లల్ని మాత్రం ఎలా తీసుకొస్తాను. మాది పార్క్కి కొంచెం డిస్టెన్స్ అనమాట. అంటే అంశు నడిచే వాక్ స్లో వాకింగ్కి ఒక టెన్ మినిట్స్ పడుతుంది మేము ఇంటి దగ్గర నుంచి పార్క్కి వెళ్ళడానికి. మామూలుగా మనం నడిచేలా అయితే ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. అండ్ ఇది వచ్చేసి గార్డెన్ అనమాట. ఫ్లవర్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. లోపల కూడా మొత్తం ఓపెన్ చేస్తే మొత్తం డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది. ఒకప్పుడు ఉండేవట బోల్డ్ ఫ్లవర్స్, బోల్డ్ ప్లాంట్స్, మొత్తం ఎక్కడ చూసినా ఫ్లవర్స్ కలర్ఫుల్గా. ఇప్పుడైతే లేదు ప్రెసెంట్. వీళ్ళు నేను అలా షూట్ చేసుకుంటూ ఉంటే వాళ్ళ పాపం నా కోసం అలా వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ అయితే. అండ్ ఇంకా మన ఛానల్ నుంచి ఎక్కువ అయితే మీరు వ్లాగ్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. వ్లాగ్స్లోనే షాపింగ్ హాల్, ఇంకా అన్బాక్సింగ్, రివ్యూస్ అన్నీ కూడా వ్లాగ్స్లో ఇంక్లూడ్ అయ్యే వస్తాయి. ఎందుకు అని అంటే సపరేట్గా రివ్యూస్ చేస్తుంటున్న వీడియోస్ కంటే మన ఛానల్లో వ్లాగ్స్కే ఎక్కువ రీచ్ అయితే వస్తుంది. సో అందుకని ఆబ్వియస్లీ ఏ క్రియేటర్ అయినా సరే ఏది ఎక్కువ రీచ్ ఉందో దాని మీదే వర్క్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. అండ్ దాని మీదే వర్క్ చేయాలి కూడా. సో అంటే మీకు ఏది నచ్చిందో మేము అదే చేయాలి కదా, అందుకనేసి నేను కూడా ఇంక ఈసారి నుంచి మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ కాకుండా ఓన్లీ రివ్యూస్ కాకుండా ప్రతిదీ ఒక వ్లాగ్లోనే ఇంక్లూడ్ అయ్యి వస్తాయి. ఒకవేళ ఇన్ కేస్ ఎవరైనా నాకు పర్సనల్గా కానీ కామెంట్స్లో కానీ అడిగితే కనుక నేను సపరేట్ వీడియోస్ అయితే చేస్తాను. అంటే మీషో షాపింగ్ హాల్ లేదా అలా అంశు బర్త్డే కూడా వస్తుంది కదా, so Anshu birthday shopping hauls కూడా నేను ఇంక్లూడ్ చేస్తాను. అంశు బర్త్డే షాపింగ్ అది ఎలా జరిగింది, కేక్ అది ఎలా కస్టమైజ్ చేయించాము, డెకోర్ అవన్నీ అయితే జూలై లెవెన్త్ బర్త్డే కాబట్టి ప్రతి ఒక్కరూ అంశుని విష్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను ముందరగానే. అండ్ వీడియోస్ వచ్చేసి అరౌండ్ జూలై ఫోర్టీన్ ఫిఫ్టీన్ నుంచి అయితే అంశు బర్త్డే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. అదనమాట ఈరోజు వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో వీళ్ళిద్దరూ చాలా నిరాశంగా వెళ్ళిపోతున్నారు అనమాట, ఎందుకంటే తక్కువ టైం స్పెండ్ చేశారు లోపల. Bye bye.